దేవాది దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మేము అన్యులము మమ్మీ. మేము 5 years అవుతుంది దేవుని నమ్ముకొని. మీకు మీ అబ్బాయికి ఎవరు అమ్మాయిని ఇస్తారు ఏం కథ అని అనేతోళ్ళు మమ్మీ. ఎవరు మా బంధువులలో కూడా అదే మాట అనేతోళ్ళు మమ్మీ. కానీ మాకు ఏం జరిగిందంటే, ఇక్కడికి వచ్చి చేసి పెట్టినాక కూడా మమ్మీ ఇది ఒక అమ్మాయిని ఇచ్చి మ్యారేజ్ అయింది మమ్మీ.
మ్యారేజ్ అయింది.
మ్యారేజ్ అయింది మమ్మీ.
ఎప్పుడైంది మ్యారేజ్?
జూన్లో అయింది మమ్మీ.
జూలైలో?
జూన్.
జూనా?
జూన్ 7, 8.
Okay okay. వారు హైందవులంట, ప్రభుని నమ్ముకున్నారు. అయితే ప్రభుని నమ్ముకోవడాన్ని బట్టి మీ బాబుకి ఎవరు పిల్లని ఇస్తారు, మీ బాబు మ్యారేజ్ అవ్వదు అని చెప్పి వారి బంధువులందరూ కూడా వారిని చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవారంట. కానీ బిడ్డలు విశ్వాసంతో వారు చూడండి, ఆ బిడ్డ విశ్వాసంతో దేవుడు గొప్ప కార్యం చేస్తారని నమ్మారు. తైలాభిషేక ఆరాధనకు వచ్చారు, ప్రార్థన చేయించుకున్నారు. వారి బాబుకి చక్కటి వివాహం దేవుడు జరిగించారని వారు సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్దాం.